నీటి సంఘం గ్రామ కమిటీ అధ్యక్షులుగా అవకాశం కల్పించిన గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ డాక్టర్ విఎం థామస్ గారికి కృతజ్ఞతలు తెలియజేసిన వెదురుకుప్పం మండలం ఆళ్లమడుగు పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులు కామసాని దామోదర్ రెడ్డి ఆళ్లమడుగు పంచాయతీ ప్రజలకు, నాగార్జున కాలనీ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ప్రసంగించారు.
సంక్రాంతి అందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మేము నీటి సంఘం అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఫస్ట్ సంవత్సరం ఫస్ట్ సారి అవకాశం ఇచ్చినప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ప్రభుత్వం అధికారం ఉండింది. అప్పుడు చెరువు కట్ట నలభై లక్షలకు మొత్తం చెరువు కట్ట అంతా రిపేర్ చేయించినాము, మొత్తం క్లీన్ చేయించినాము. జంగల్ క్లీన్స్, మళ్ళీ సప్లస్ వీరు మరువ అన్నీ క్లీన్ చేయించినాము. ప్రస్తుతానికి ఇప్పటికే కాలువ అక్కడక్కడ డ్యామేజ్ అయిపోయింది. దాన్ని మేము సిమెంట్ కాలువ వేయాలని ప్రభుత్వాన్ని కోరుతు కోరుతున్నాము. కానీ నాకు అవకాశం ఇచ్చినందుకు జంగంపల్లి చెరువుకు పద్దెనిమిది కోట్లు శాంక్షన్ అయింది. దాన్ని త్వరగా మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకునేసి దాన్ని టెండర్ పిలిపించి అభివృద్ధి చేపిస్తే చాలా సంతోషమని మేము కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు, జై థామస్ గారు.